ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతా స్తుతి స్తోత్రములు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దేవుని మీద మీకున్న ప్రేమ మక్కువ దేవుని సన్నిధానానికి నడిపించి ఆయన ఎదుట కూర్చోబెట్టిన విధానమును బట్టి, ఆయన మీద మీకున్నటువంటి ప్రేమను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీకు వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. అలాగే ఆ దేవుని ప్రేమించే ప్రతి బిడ్డను కూడా నా దేవుడు విడువక నిండారులుగా దీవించేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆ దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను కూడా మేలైన దీవెనలతో తృప్తిపరచునుగాక. ప్రభునందు ప్రియులరా, ఈ దిన కాలమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, గొప్పవాడైన దేవుడు మనకు చేసే గొప్ప కార్యములేమిటి. మనం ప్రార్థన చేసేటప్పుడు చాలా పర్యాయములు గొప్ప దేవా అని అంటూ ఉంటాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో భక్తులు ఒక పాటే రాశారు, గొప్ప దేవా నాకు తండ్రివి, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు అని. ఇక భక్తులు కొన్ని పాటలు కూడా రాశారు, గొప్ప దేవుడవని, శక్తి సంపన్నుడవని నేను నిన్ను గలమెత్తి స్తుతిస్తాను ప్రభువా అని. బైబిల్లో కూడా మనం చూస్తే గొప్పవాడు ఆ దేవుడు అని రాయబడి ఉంది. భక్తులు అలాగన్నారు ఆ గొప్ప దేవుణ్ణి. ఆ గొప్ప దేవుడు చేసే కొన్ని పనులు కూడా ఉన్నాయి, వాటిని మనం ధ్యానం చేద్దాం. రండి, మూల వాక్య భాగంలోనికి వెళ్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం ప్రియులారా.
చిన్నపిల్లలారా,
దేవుడు చూడండి తన బిడ్డలను సంబోధించే విధానం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు
మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు
లోకములో ఉన్నవాని కంటే చాలు ప్రియులారా.
గొప్పవాడు.
ప్రభునందు ప్రియులారా, దేవుడు అంటున్నాడు మీలో ఒకరున్నారు, మీలో ఒకరున్నారు, ఆయన లోకములో ఉన్న వానికంటే అన్నాడు. వానికంటే అన్నాడు. అక్కడ మీరు బాగా చూడండి ఆ మాటను. మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే ఎలాంటి వాడైనా గొప్పవాడు అన్నారు. లోకంలో ఎవరున్నారు? సాతానుడు చెప్పాడు. యేసు ప్రభుల వారు ఆ తండ్రి అయిన దేవునితో కొంతకాలాన్ని గడిపి నలభై దినాలు అరణ్యములో శోధించబడి వస్తూ ఉన్నప్పుడు వాడు అంటాడు, ఇదంతా నాకు అప్పగించబడింది, ఇదంతా నా చేతుల్లో ఉంది, నాకు సాగిల పడితే ఇదంతా నేను నీకు ఇస్తాను అన్నాడు. ఈరోజు కూడా మనం చూస్తున్నప్పుడు లోకము అపవాది చేత నడిపించబడుతుంది. వాడి కుయుక్తి చేత, కుతంత్రాల చేత అనేక మంది మనుషుల మనస్సులను చెడగొడుతూ ఉన్నాడు అపవాది. అందుకే దేవుడు అన్నాడు, మీరేమైనా భయపడతారేమో, మీలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన లోకములో ఉన్న వానికంటే ఎలాంటి వాడైనా గొప్పవాడు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఎప్పుడు మనం సాతానుకు భయపడాల్సిన పని లేదు, సాతాన్ను పొగడాల్సిన పని లేదు, లేదా సాతాను సంబంధమైన కార్యాలకు తల ఒగ్గాల్సిన పని లేదు. మన దేవుడు గొప్పవాడు. ఎంత గొప్పవాడు అని అంటే అక్కడ రాయబడింది, లోకములో ఉన్న వాని కన్నా. ఏముంది లోకంలో అని మనం ఇదే యోహాను గారిని అడిగితే రెండవ అధ్యాయం పదహైదు వచనం నుంచి చెప్తాడు, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఈ విషయంలో అందరూ పడిపోతూ వచ్చారు ఎక్కడో ఒక చోట. ఆదాము, తొలి మానవుడైన ఆదాము నుంచి శరీరాశలో కావచ్చు, జీవపు డంబములో, లోకాశలు, ఎక్కడో ఒక చోట. కానీ లోకమును గెలిచి వీటన్నిటిలో జయ జీవితము జీవించిన వారు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే ఆయన గొప్పవాడు. ఓకే, ఆయన గొప్పవాడే. గొప్పవాడైన దేవుడు మన జీవితంలో ఏం గొప్ప కార్యములు చేస్తాడు? చాలా మనం రెఫరెన్స్లు వెతక్కోకుండా ఒకే చోట నుంచి కొన్ని విషయాలు మనం చూద్దాం. మొదటి విషయానికి వద్దాం. నూట నలభై ఏడవ కీర్తన ఐదో వచనాన్ని మనం చూద్దాం. మనం ఎప్పుడు పాట కూడా పాడుకుంటాం కదండి, క్రైస్తవ లోకానికి బాగా పరిచయమైన పాట, దేవునికి స్తోత్రము గానము చేయుట మంచిది అని మనం పాట పాడుతుంటాం. ఐదో వచనాన్ని చూద్దామా?
మన ప్రభువు గొప్పవాడు, గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు.
మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు. చాలు. ప్రభువునందు ప్రియులారా, కీర్తనాకారుడు దేవునికి స్తోత్రము గానము చేయుట మంచిది, ఆయన యెరూషలేమును కట్టువాడు, గుండె చెదరిన వారిని బాగు చేయువాడు, నక్షత్రముల సంఖ్యను నియమించినవాడు, వాటికన్నిటికీ పేరులు పెట్టువాడు అని అన్నాడు నాలుగో వచనం వరకు. ఐదో వచనంలో అంటున్నాడు, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు. మనము ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు మాత్రమే కాదు, ఆ గొప్ప దేవుడు మనకు శక్తినిచ్చేవాడు. ఆ గొప్ప దేవుడు చేసే గొప్ప కార్యాలు అక్కడ రాయబడి ఉన్నాయి. ఆ అధ్యాయ ఆ కీర్తన నూట నలభై కీర్తన అంతటిలో అంతటిలో ఆయన చేసే గొప్ప కార్యాలు ఉన్నాయి. కానీ నాలుగో వచనాన్ని మనం చూస్తే ఆ గొప్ప దేవుడైన శక్తిమంతుడైన దేవుడు ఎలాంటి వాడు అంటే నక్షత్రముల సంఖ్యను ఆయన ఏం చేశాడు?
నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు.
నియమించాడు. ఆ మధ్యకాలం ఒకసారి ఒక వార్తాపత్రికలో చదివిన విషయం ఏంటంటే, చైనా దేశం, మన భారతదేశానికి ప్రక్కనే ఉన్నటువంటి చైనా దేశం, వారికి పగలు పన్నెండు గంటల సమయము సరిపోవడం లేదంట. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సరిపోవడం లేదంట. అందుకని వాళ్ళు అనుకున్నారు, మనం ఏమేమో కనిపెడుతున్నాం, ఎందుకంటే ఎక్కువ శాతం జపాన్, రష్యా వాళ్ళతో పోటీ పడి ఎక్కువ కనిపెట్టే వస్తువులు ఎక్కడి నుంచి అంటే చైనా నుంచి. Made in China, made in China, made in China అని వాళ్ళు అనుకున్నారట. ఒక ఆర్టిఫిషియల్ సూర్యుని కూడా తయారు చేద్దాం, అది మన దేశం మీద పెడదాం, మన దేశం అంతటికి వెలుగిస్తుంది అని. సాధ్యమా? వాళ్ళ వల్ల కాల. కానీ మన దేవుడు ఎంత గొప్పవాడు అనంటే నక్షత్రములను నియమించిన వాడు, వాటికి పేర్లు కూడా పెట్టినవాడు ఆయన. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి ప్రియులారా, వాటికి పేర్లు పెట్టినవాడు, నియమించిన దేవుడు. అప్పుడప్పుడు పెళ్ళిళ్ళల్లో లేకపోతే ఎక్కడన్నా కార్యాలలో నీ నక్షత్రం బాగలేదు, నీ దశ బాగలేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఉన్న నక్షత్రాన్ని బాగలేదని ఎవడైనా చెబితే బాగు చేయగలిగిన సామర్థ్యం కలిగిన వాడు భూమి మీద ఎవడు లేడు. చాలా మంది చేయి చూసేటప్పుడు ఏం చెప్తారంటే, అరే రే రే ఈ గీత అట్లా కాకుండా ఇట్లా పోయింటే బాగుండే, ఈ గీత ఇలా కలుసుకుంది కాబట్టి నీకు ఇద్దరు భార్యలు, ఇలాగ చెప్తుంటే తెగ మురిసిపోతూ ఉంటారు. ఈ గీతల్లో భార్యలో భర్తలో, ఈ గీతల్లో పుట్టే పిల్లలో వీళ్ళెవ్వరు లేరు ప్రియులారా. ఈ గీతల్లో లేనే లేరు. ఈ గీతల్లో ఆడపిల్లలు పుడతారో మగపిల్లలు పుడతారో మన చేతిలో ఉన్న అర గీ గీతల్లో లేరు.
ఈ గీతలు ఎందుకున్నాయి అనంటే ఇది చెయ్యి ఫోల్డ్ అవ్వడానికి ఉన్నాయి. మీరు గమనించి చూడండి, చేతి వేలును ఒక వేలును తీసుకున్నప్పుడు మూడు గీతలు ఉన్నాయి, అడ్డగీతలు. ఈ అడ్డగీత ఉన్న చోట మాత్రమే ఏలేమవుతుంది? వంగుతుంది. అడ్డగీతలు లేని చోట మీరు ఎక్కడైనా చేతిని అరచేతిని ఎక్కడైనా చూడండి, వంచి చూడండి, వంగదది. నీవు తినే ఆహారము, చేసే పని, పట్టే వస్తువు పటిష్ట స్థితిలో ఉండడానికి ఆ గీతలను ఆయన నియమించాడు తప్ప నీ గీతలు నీ రాత అందులో లేదు. అది తెలియక మన వాళ్ళు ఇది ఇట్లుండింటే కన్నా నా జాతకం ఎట్లా ఉండునంట అని అంటారంట. సరే, ఉండకపోతే కోసుకో చూద్దాం, జాతకం ఏమైనా మారుతుందేమో. దేవుడు అంటున్నాడు, నక్షత్రముల సంఖ్యను నియమించిన వాడు ఆయన, వాటికి పేర్లు పెట్టిన వాడు ఆయన. మన ప్రభువు గొప్పవాడు, అధిక శక్తి గలవాడు. ఎంత అధిక శక్తి కలిగిన వాడు అనంటే ఎన్నో ఆధారాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఆయన శక్తి ఎంత ఉత్పన్ ఎంత గొప్పది అని అంటే ప్రభునందు ప్రియులారా, ఈ లోకములో ఏ మానవ శక్తి యంత్రశక్తికి అతీతమైనది, ఆ శక్తికి పోటీ పడగలిగినది ఏది కూడా లేదు. ఎట్లా చెప్తారన్నా అనంటే ఒక్కటే ఉదాహరణ, ఆయన నోటి మాట చేత కలుగునుగాకంటే ఏమయ్యాయి? కలిగాయి. ప్రతి దినము కలిగాయి. ఆయన శక్తి ఎంతది అనంటే ఒక మనిషిని తన స్వహస్తముతో చేయగలిగాడు. వాడి నాసికా రంధ్రములో జీవమును ఊదగా జీవి ఆయాడు. ఈరోజు ఎన్నో తయారు చేస్తున్నాడు మనిషి, రోబోలను తయారు చేస్తున్నాడు, రకరకాలైన యంత్రాలను తయారు చేస్తున్నాడు. వంద మంది పని చేసేదాన్ని ఒక యంత్రం వెళ్ళి ఒక రోజు లోపల పని పూర్తి చేసుకోగలిగిన సామర్థ్యం చేస్తున్నాడు. కానీ ఆయన శక్తి సంపన్నుడు ఎలాగా అనంటే ఆయన సృష్టించినటువంటి సృష్టికర్తల సృష్టిలో ప్రతి సృష్టిగా ఏమీ చేయలేకున్నారు. ఆయన కలుగు చేసిన మానవుణ్ణి తయారు చేయలేకున్నాడు. ఆయన కలుగు చేసిన సూర్యచంద్ర నక్షత్రాలను ఏమాత్రము మార్చలేకున్నాడు. ఈరోజు వద్దు అంటే ఆపగలడం కానీ, ఈరోజు రావాలి అంటే ఆప ఆయన ఆపినప్పుడు రావడం కానీ జరగడం అనేది లేదు. అందుకే ఆయన శక్తి గలవాడు. అంతేనా? ఆ శక్తి కలిగిన వాడు అక్కడ ఏం చెప్పాడు చూడండి, ఒక మాట రాయబడింది ఐదో అధ్యాయం ఐదో వచనంలోనే రెండవ లైన్, ఆయన జ్ఞానమునకు మితి లేదు ప్రియులారా.
ఆయన జ్ఞానమునకు మితి లేదు.
ఆయన జ్ఞానమునకు అంతు లేదు. గొప్పవాడైన దేవుని జ్ఞానానికి అంతు లేదు.
ఎంత జ్ఞానయుక్తమో చూడండి ప్రియులారా. ఎన్నో పర్యాయాలు మనం అనుకుంటూ ఉంటాం, ఆయన జ్ఞానం ఎంత గొప్పది అనంటే ఆయనకు ఆలోచన చెప్పగలిగిన సామర్థ్యం ఎవ్వడికి లేదు. ఇది ఇలాగుంటే బాగుండు కదా ప్రభువా అని మనం అనుకుంటాం, కానీ అలాగ ఉండడము ఆయన ఉద్దేశం కానే కాదు. సృష్టిని అంతటిని చూడండి, ఈ ప్రకృతిని అంతటిని చూడండి, ఇలాగుంటే బాగుండు ప్రభువా అని మనం అనుకోవడానికి వీల్లేదు. ఈ శరీరాన్ని మనం గమనిస్తే ఈ శరీరములో అమర్చబడిన ప్రతి అవయవము వాటి వాటి స్థానాల్లో ఉన్నాయి. ఇది ఇలా కాదు కదా ప్రభువా అని ఆయనకు అలా సలహా ఇచ్చే అవకాశమే లేదు ప్రియులారా. జ్ఞానము కలిగిన దేవుడు పగటిని ఏలుటకు సూర్యుని, రాత్రిని ఏలుటకు చంద్రుని, దశలు మార్చడానికి అంటే ఋతువులు మారడానికి నక్షత్రాలను పెట్టాడు చూడండి ప్రియులారా. ఆయన జ్ఞానము కలిగిన వాడు. అందుకే మనం బైబిల్ గ్రంథంలో దేవుని సేవకుడు లేకపోతే మహారాజు అయినటువంటి సొలొమోను అంత జ్ఞానము కలిగిన వాడుగా ఎలాగున్నాడు అని అంటే, ఆ సొలొమోను మందిరం కట్టేటప్పుడు అయ్యా మీ దేశం నుంచి మాకు కలప కావాలి అని అడిగాడు. హీరాము, మీ దేశంలో మాన్లను నరికి ఆ కలప నా దేశానికి పంపించు, నీకు కావలసిన ఆహారం ఇస్తాను, డబ్బులు ఇస్తాను, వస్త్రాలు ఇస్తాను అన్నాడు. హీరాము కలప పంపించాడు. మరొక దేశం నుంచి బంగారు వచ్చింది, మరొక దేశం నుంచి వెండి వచ్చింది, దేశ దేశాల నుంచి రావాల్సిన వనరులు వచ్చాయి. జ్ఞానము మాత్రం ఎవరి దగ్గర నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి, దేవుని దగ్గర నుంచి ప్రియులారా. అందుకే ఆయన జ్ఞానముతో చేస్తున్న పనిని చూడ్డానికట, ఆయన జ్ఞానముతో నటించిపేటటువంటి విధానాన్ని చూడ్డానికి అనేక మంది ఆయన దగ్గరకు వస్తూ వచ్చారు. మూడవ అధ్యాయానికి మనం వెళ్తే రాజుల మొదటి గ్రంథములో రాజు కాగానే జ్ఞానాన్ని దేవుని దగ్గర నుంచి పొందుకోగానే ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితి ఆయన ఎదుర్కొచ్చింది. ఒకే బిడ్డను తీసుకుని ఇద్దరు తల్లులు వచ్చారు. నా బిడ్డ అంటే నా బిడ్డ అంటారు, చచ్చింది దాని బిడ్డ అంటే దీని బిడ్డ అంటారు. చాలా తెలివిగా అండి, ఎంత సునాయాసంగా ఆ జ్ఞానాన్ని జ్ఞానముతో ఆ సమస్యను ఛేదించాడో మనం లేఖనాల్లో చూస్తాం. జ్ఞానము ప్రభు ఇచ్చేది ప్రియులారా. అందుకే బైబిల్లో జ్ఞానము కలిగిన వ్యక్తులు ప్రాముఖ్యంగా మనకు యేసు ప్రభుల వారి తర్వాత తమ జ్ఞానాన్ని అనప అగుపరిచిన వ్యక్తులు ముగ్గురు కనపడతారు. వారిలో ఒకరు యోసేపు, రెండవది సొలొమోను, మూడవది దానియేలు. ఈ ముగ్గురు గురించి లేఖనాల్లో మనం చూస్తున్నప్పుడు దైవ జ్ఞానము కలిగిన వారు అని అంటారు. వారి జ్ఞానానికి రాజులు సైతం ఆశ్చర్యపడుతూ వచ్చారు.
దేవుని ప్రియబిడ్డలారా, మన దేవుడు గొప్ప దేవుడు, శక్తినిచ్చే దేవుడు, రెండవది జ్ఞానమిచ్చే దేవుడు. తిరిగి యోహాను పత్రిక కొద్దాం ఒకసారి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, మరొకసారి నాలుగో వచనాన్ని చూద్దాం ప్రియులారా. అందులో చివరి లైన్ మనం మర్చిపోయాం, అది మర్చిపోకూడదు కదండి. నాలుగవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూద్దాం.
చిన్నపిల్లలారా,
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక
మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు.
మీరు వారిని ఏం చేశారు?
జయించి ఉన్నారు.
జయించి ఉన్నారు అన్నాడు. గొప్ప దేవుడు జయ జీవితం ఇస్తాడు ప్రియులారా. గొప్ప దేవుడు శక్తిని ఇస్తాడు, గొప్ప దేవుడు జ్ఞానమునిస్తాడు, గొప్ప దేవుడు జయ జీవితం ఇస్తాడు. జయ జీవితం అంటే ఏంటి? తన పిల్లలు ఎక్కడ తలదించుకునే పరిస్థితి రానివ్వడాయన. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు దీవెనల కొరకై ఒక అధ్యాయం ఉంది, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము. అందులో పద్నాలుగో వచనానికి వెళ్తున్నప్పుడు ఆయన అంటాడు, నీ దేవుడైన యెహోవా మాట వింటూ ఆ ప్రకారంగా నడుచుకున్నట్లయితే నీవు పైవాడవుగా ఉంటావే కానీ కిందివాడవుగా ఉండవు. నువ్వు పైవాడవుగా ఉంటావు. అందుకే మీరు చూడండి ప్రియులారా, గొప్పవాడైన దేవుని ఆశ్రయించిన వ్యక్తుల జీవితాల్లో జయమే, జయమే, జయమే. యెహోషువ మోషే గారి కన్నా ఎక్కువ యుద్ధాలు చేసింది యెహోషువ. యెహోషువ మంది పైబడిన రాజులను గెలుచుకుంటూ వచ్చేసాడు. ఎందుకో తెలుసా? యెహోషువతో దేవుడు అన్నాడు, యెహోషువా జడేమాకు, అంటే భయపడమాకు, ధైర్యము కలిగి ఉండు, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు కూడా తోడుగా ఉంటాను నేను. ఆ ఒక్క మాట పట్టుకున్నాడండి యెహోషువ. ఇంకా వెళ్ళిపోతున్నాడు, దూసుకుపోతూ ఉన్నాడు. అలాంటి యెహోషువ కూడా ఒక్కసారి అపజయానికి లోనైనప్పుడు నేలకు ముఖము మోపి కన్నీరు కార్చడం ప్రారంభించాడు. ఏంటి ప్రభువా, నువ్వు ఇచ్చిన వాగ్దానం ఏంటి? మేము వెళ్తున్న జీవితంలో ఈ చిన్న పట్టణం హాయిని మేము గెలవలేకపోయామేంటి? అక్కడ అంటాడు ప్రియులారా, ఎందుకు గెలవలేకపోయావు చెప్పు యెహోషువ. అదే అర్థం కాలేదు ప్రభువా. శపితమైనది మీ యొక్క ప్రాంతములో ఉంది, దాన్ని బట్టి అపజయం. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఎప్పుడు మనం జయ జీవితంలో తల వంచుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుంది అంటే, శపితమైనది మనలో కొంత ఉన్నా, దేవునికి నచ్చనిది కొంత ఉన్నా మన జీవితాలు ఎలాగుంటాయి? తలదించబడతాయి.
ఎప్పుడైతే మీరు చూడండి, యెహోషువ ఎప్పుడైతే ఆకాను విషయమే ఆలోచన చేసి రాళ్ళు రువ్వి చంపేశారో, ఆ శపితమైన దాన్ని తీసి పడేశారో, మరలా వాళ్ళ జీవితంలో జయము ప్రారంభమైంది. ఈరోజు ప్రభునందు ప్రియులారా, నేనేం చేస్తున్నా సక్సెస్ అవ్వలేకున్నాను, నా జీవితం దీవెనకరంగా ఉండట్లేదు అని ఎప్పుడైనా అనుకోవలసి వస్తే ఒక్కటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, శపితమైనది ఏదో ఉంది, దేవునికి నచ్చంది ఏదో మనలో ఉంది, అందుకే జయము లేదు. అలాగ మనం వెళ్తూ ఉన్నప్పుడు ప్రియులారా, దైవదాసుడైనటువంటి దావీదు రొట్టెలు తీసుకొని వచ్చాడు అన్నోళ్లకు. అందరూ భయాందోళనలో ఉన్నారు, భయం గుప్పెట్లో ఉన్నారు. కానీ దావీదు మాత్రం ధైర్యపరిచి జయ జీవితాన్ని జీవించాడు. ఇశ్రాయేలులకు జయాన్ని ఇచ్చాడు. ఈరోజు చాలా మంది జీవితంలో అపజయాలు, అపజయాలు, అపజయాలు. ఏ పని చేసినా రెండు మూడు నెలలే తర్వాత అపజయాలు. ఏ కార్యం తలపెట్టినా అపజయాలు. ఇందులో నుంచి ఇక బయటకు వస్తానులే అనుకునేసరికి మళ్ళా ఇంకో దాంట్లో మునిగిపోయి ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రియులారా, గొప్పవాడైన దేవునికి భిన్నమైనవి చేస్తే అపజయం. దేవుడు అంటున్నాడు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికన్నా గొప్పవాడు కనుక మీకు అపజయం ఉండదు. జయ జీవితం అక్కడ అదే అన్నాడు, మీరు వారిని జయించి ఉన్నారు. దేవునందు ప్రియులారా, చాలా మంది ఏవేవో ప్రయత్నాలు చేస్తారు జయ జీవితానికి. అక్కర్లేదండి. గొప్పవాడైన దేవుని శక్తిని ఆశ్రయిస్తే, గొప్పవాడైన దైవికమైన జ్ఞానాన్ని మనం కలిగి ఉంటే జయ జీవితం ప్రియులారా. ఒకసారి మనం పడిపోయినట్టుగా, ఓడిపోయినట్టుగా అనిపిస్తూ ఉండవచ్చు, కానీ తిరిగి ఆ ప్రభు సహాయం దగ్గరికి వెళ్ళి ఎందుకు ప్రభువా ఎలాగాని యెహోషువ వలె మనం అడగగలిగితే మనం ఎక్కడ తప్పిపోతున్నామో ఆయన తెలియచేస్తాడు. ఆ తప్పిపోయిన ఆకానును తీసుకుని వెళ్ళి పడేస్తే, అంటే ఆ దేవునికి నచ్చంది తీసేస్తే మరలా జయ జీవితం. మీరు బైబిల్ గ్రంథం అంతటిని చూడండి, ప్రతి జయ జీవితము వెనక పాపము లేని పరిశుద్ధత ఉంది, దేవుని మాటకు విధేయత చూపిన స్థితి ఉంది. ఈరోజు ప్రభునందు ప్రియులారా, మన జీవితం జయ జీవితంగా ఉండాలి అంటే, I mean తల దించుకోకుండా ఎక్కడైనా తల ఎత్తుకొని ఉండాలి అని అంటే దేవుడు అంటున్నాడు, గొప్పవాడైనటువంటి దేవుని చేతిలో మనం ఉండాలి. దేవుడు అడిగాడు కదా కయీను, కయీను నువ్వు సత్క్రియ చేసిన ఎడల ఏం చేస్తావు, నువ్వు తల ఎత్తుకోవా అని అడిగాడు. కయీను అని పిలిస్తే తల దించేశాడండి. ఎందుకు కయీను తల దించావు? నువ్వు చేసింది మంచి పని అయితే తల ఎత్తుకోవా నువ్వు అని అన్నాడు. కయీను ఎన్ని బొంకినా వెలివేయబడ్డాడు చూడండి, దేశ దిమ్మరిగా బ్రతికాడు చూడండి. ఏంటికి కారణము అనంటే కయీను జీవితంలో గొప్ప దేవుడైన దేవుని అడుగుజాడల్లో నడవలేదు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, దేవుడు మాట్లాడుతున్నాడు. గొప్పవాడైన దేవుడు మనకిచ్చే గొప్ప మేలేంటో తెలుసా? శక్తిని ఇస్తాడండి. అందుకే పౌలు అంటాడు చాలా చక్కగా మాట్లాడుతూ, నేనెప్పుడు బలహీనుడను అప్పుడు బలవంతుడను. ఏంటయ్యా పౌలు గారు, ఎప్పుడు బలహీనుడవు అప్పుడు బలం ఎట్లొస్తుందయ్యా నీకు? పౌలు అంట ప్రియులారా, గొప్ప సేవ చేసిన వ్యక్తి, కానీ అతని జీవితంలో ఎప్పుడూ ఒక ముళ్ళు ఉన్నింది, ఎప్పుడూ ఒక బలహీనత ఉన్నింది. అంటే తప్పు చేయడం కాదు, అతని శరీరము కొంత బలహీనంగా ఉండేదట. కానీ ఆయన అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుని. ఎలాగా నేను బలవంతుణ్ణి? ఆయన శక్తి వలన, ఆయన శక్తి వలన. అందుకే తన జీవితంలో ఒక ఉన్నతమైన పరిచర్యను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, మన శక్తి ఈ లోకంలో జీవించడానికి సరిపోదు. మన శక్తి పని చేసుకోవడానికి సరిపోదు. మన శక్తి మన కుటుంబాలను కట్టుకోవడానికి సరిపోదు. చూడండి, మీరు ఆలోచన చేయండి. మన శక్తి సరిపోదు, మన జ్ఞానం కూడా సరిపోదు. మరి మనకు ఎవరి శక్తి కావాలి? దేవుని శక్తి అవసరమైంది. ఈ లోకంలో జీవించే మన జీవితంలో మన శక్తి మీద మనం ఎప్పుడూ ఆధారపడకూడదు. మన శక్తి పరిమితి కలది. ఒకప్పుడున్న శక్తి ఒకప్పుడు ఉండకపోవచ్చు. అప్పుడప్పుడు కుటుంబాల్లో మనం అంటూ ఉంటారు చూడండి, ఒకప్పుడు నేను ఎంత బాగా పని చేసుకునేదాన్నో ఈరోజు పనులు చేసుకోలేకున్నాను అంటారు. ఏ అవే పనులే, అవే పనులు ఒకప్పుడు ఈజీగా చేసుకున్నావు, ఇప్పుడు ఎందుకు చేసుకోలేకపోయావంటే శరీరము బలహీనమైపోయింది. బహుశా అది ఆడబిడ్డలైతే అది ఆపరేషన్స్ వల్ల కావచ్చు, అంటే పిల్లలు జన్మించేటప్పుడు కలిగినటువంటి శక్తి కోల్పోయిన దాన్ని బట్టి కావచ్చు, లేదా కొన్ని వ్యాధులు ప్రబలుతున్నాయి, షుగర్ అని, బీపీ అని, థైరాయిడ్ అని, ఏవేవో వ్యాధులు, అలాంటి వ్యాధులు కావచ్చు, నీ శక్తిని బలహీనపరుస్తూ ఉండొచ్చు. అయితే నేను ఒక మాట చెప్పగలను ప్రియులారా, ప్రభు శక్తి మీద నువ్వు ఆధారపడితే ఎక్కడా నువ్వు తలదించుకునే పరిస్థితి ఉండదు. రెండవది జ్ఞానం. ఈరోజు చాలా కుటుంబాలు కట్టబడ్డానికి అవసరమైనది జ్ఞానం ప్రియులారా, దైవికమైన జ్ఞానం. దైవికమైన జ్ఞానము కలిగిన యోసేపు తన కుటుంబాన్ని కట్టుకోగలిగాడు. దైవికమైన జ్ఞానము కలిగిన దానియేలు తన నశించిపోయే వ్యక్తుల కొరకు ప్రార్థించగలిగాడు. దైవికమైన జ్ఞానం ఉన్నంత వరకు రాజ్యాన్ని చక్కగా పరిపాలించాడు సొలొమోను. దైవికమైన జ్ఞానాన్ని ఎప్పుడైతే విసర్జించి నిర్లక్ష్యం చేశారో ఆ గొప్ప దేవుని నుంచి దూరము కాగానే పతనమైపోతూ వచ్చారు. మూడవదిగా గొప్పవాడైన దేవుని శక్తిని మనం ఆశ్రయించి ఆయన జ్ఞానములో నడిస్తే మన జీవితములో ఎక్కడ తలదించుకునే పరిస్థితి మనకు రాదు. ఈరోజు ఒక్కసారి మనం ప్రభు దగ్గరకు వద్దాం. దేవా, నా పనులు నా కార్యాలు నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. ఇదిగో నేను ఎక్కడెక్కడైతే కొన్ని చోట్ల నాకు బాధ కలిగి అని తలదించే పరిస్థితి వస్తుందో, నా తల ఎత్తువాడవు నీవే, గుమ్మములో విరోధులతో వాదించినట్లు నా పక్షముగా వ్యాజ్యమాడు దేవుడవు నీవే. ఇన్ని రోజులు నేను నా శక్తి మీద, నా జ్ఞానం మీద నేను ఆధారపడుతూ వచ్చాను. ఈరోజు గొప్ప దేవుడవైన నీ శక్తి మీద ఆధారపడతాను, నీ జ్ఞానం కావాలని కోరుకుంటాను, జయ జీవితం ఇచ్చే నీ వైపు నేను చూస్తాను, నన్ను చేయి విడువక నడిపించు ప్రభువా అని అంటే మనలో ఉన్నటువంటి గొప్ప దేవుడు గొప్ప కార్యములు చేస్తూ ముందుకు నడిపిస్తాడు. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ ఒక్కసారి ప్రభు ఎదుట, దేవా, ఈ లోకములో జీవించడానికి, ఈ కపటమైనటువంటి లోకమంతా పాపముతో నిండి ఉన్నటువంటి ఈ లోకములో నా శక్తి సరిపోదు, నా కుటుంబాన్ని నిలబెట్టుకోవడానికి నా జ్ఞానము సరిపోదు ప్రభువా, నా జ్ఞానం పరిమితి గలది, నీ జ్ఞానం నాకు అవసరమైంది. లేఖనం అదే కదా చెబుతుందండి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకోగలుగుతుంది అంటే ఆ జ్ఞానము దైవికమైన జ్ఞానమై ఉండాలి. షునేమీరాలు కట్టి జ్ఞానం ఉంది, అందుకే తన ఇంటిని కట్టుకోగలిగింది. అలాగే రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయములో ఒక ప్రవక్త యొక్క భార్య దైవ జ్ఞానాన్ని అడిగింది సేవకుని దగ్గరకు వచ్చి. ఆమె భర్త అప్పులు చేసి కుటుంబాన్ని పాడు చేసుకోగలిగాడు, కానీ ఆమె దైవ జ్ఞానంతో తమ కుటుంబాన్ని కట్టుకోగలిగింది. దైవ జ్ఞానము లేక తమ కుటుంబాలను పాడు చేసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అది ఒక యెజెబెలు కావచ్చు, లేకపోతే ఒక అననీయ సప్పీరాలు కావచ్చు. దేవుని ప్రియబిడలముగా దైవ జ్ఞానాన్ని అడుగుదాం, దేవుని శక్తి మీద ఆధారపడదాం. మనం ఎక్కడా ఓటమి చూడకోకుండా తల ఎత్తుకొని సగర్వంగా దేవుని స్తుతిస్తూ ముందుకు వెళ్ళవచ్చు. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ప్రేమా స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ నమునైనా. మమ్మల్ని రక్షించిన దేవుడవైన నీవు, శక్తినిచ్చి నడిపిస్తున్న దేవుడవైన మీరు, జ్ఞానమిచ్చి కాపాడుతున్న మీరు, విజయపదముతో నడిపిస్తున్న మీరే గొప్పవారని తెలుసుకోలేని స్థితిలో ఉన్నట్లయితే దయతో మమ్మల్ని మీ కనికరము చొప్పున క్షమించండి. అవును తండ్రి, ఈ భయంకరమైన పాపలోకములో మీ జ్ఞానము మాకు అవసరమై ఉంది. మా కుటుంబాలకు మీ జ్ఞానం అవసరమై ఉంది. మా పిల్లల పెరుగుదలలో, వారి భవిష్యత్తు విషయంలో, సంసారాల విషయంలో, కుటుంబ పోషణ విషయంలో, ఆత్మీయ క్షేమ విషయంలో దైవికమైన జ్ఞానం అవసరమైంది తండ్రి. మాకు దయచేయండి నాయన, మీ జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి. మీ జ్ఞానము మాకు మొదటిగా దయచేయండి. సొలొమోను వెండి బంగారములు కోరలేదు, కానీ జ్ఞానమును కోరాడు. ఆ జ్ఞానము చేత సమస్తాన్ని సమకూర్చుకోగలిగాడు. ఈరోజు మేము జ్ఞానం తప్ప అన్నీ అడుగుతున్నాం, అందుకే మేము వచ్చిన వాటిని కోల్పోతూ ఉన్నాం.
ఈరోజు నీ బిడ్డలుగా అడుగుతున్నాం, మాకు మీ జ్ఞానం అవసరమైంది. యాకోబు ఒకటి ఐదు ప్రకారముగా మీలో ఎవరికైనా నువ్వు జ్ఞానము కొదవగా ఉన్న ఎడల వారు తండ్రిని అడగవలెను, ఆయన ఎవ్వరిని గద్దింపక ధారాళముగా దయచేవాడు అన్నారు. అవును తండ్రి, మిమ్మల్ని అడుగుతున్నాము నాయన, మా కుటుంబాలు కట్టుకోవడానికి, మా వ్యక్తిగత జీవితాలు కొనసాగించుకోవడానికి, సమస్తమైనటువంటి మేలు పొందుకోవడానికి మీ జ్ఞానం అవసరమైంది. రెండవది, వయసు పైబడేటప్పుడు శరీరంలో శక్తి బలహీనమైపోతూ ఉంటుంది తండ్రి, కానీ మాకు మీ శక్తి అవసరమైంది. మేము ఎప్పుడు బలహీనమైతామో అప్పుడు మమ్మల్ని బలపరచండి తండ్రి. కృంగిపోతున్నప్పుడు మమ్మల్ని లేవనెత్తండి, ధైర్యపరిచి మీ శక్తితో నడిపించండి. ఇప్పటిదాకా మీ మాట వినక ఎక్కడైనా అపజయాల పాలైపోతూ వచ్చామేమో, దయతో మమ్మల్ని కనికరించి ఈరోజు మీ మీద ఆధారపడుతుండగా జయ జీవితాన్ని ఇచ్చి మమ్మల్ని నడిపించండి, విజయపదముతో మమ్మల్ని నడిపించండి. ఓ తండ్రి, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడమైనటువంటి మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ కూడా మా ప్రభువును మీ ప్రియ కుమారుడునునైనా యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.